హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముందున్నారు ఆల్రెడీ యూట్యూబర్ సింగరే. సో తన పాటలు చాలా అంటే పాటలు అంటే పాటలు తన ద్వారా తెలుసుకోవచ్చు. అంటే అంత పాటలు అంటే అంత ప్రాణం తనకి. తను ఏం పాటలు పాడింది, తన పాటల ప్రయాణం ఏందని తన ద్వారానే తెలుసుకుందాం. నమస్తే అక్క, బాగున్నారా?
నమస్తే అమ్మా, బాగున్నామమ్మా. మీరు బాగున్నారు?
ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మేము మైదుపట్నం నుంచి వచ్చినాం.
మెహదీపట్నం. మీ పేరు?
మా పేరు భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి అక్క. మీరు ఆల్రెడీ యూట్యూబ్ లో ఒక సాంగ్ పాడారు.
పాడినాం
సో ఎప్పుడు పాడారు ఆ పాట?
ఆ పాట ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు. ఎనిమిది నెలలు అవుతుంది కదా, మళ్ళీ ఇంకేమైనా అవకాశాలు వచ్చినాయా?
అవకాశాలు రాలేదు, పాటలు ఉన్నవి. వాళ్ళు స్టూడియోకి వచ్చి పాడమని చెప్పారు మమ్మల్ని. కాకపోతే నాకు టైంకు కుదరక, నేను టైంకి సెట్ కాక నేను వెళ్ళలే అట్లా.
అవకాశాలు రాక ఒక్కొక్కరు ఏమంటారు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అలాంటిది మీకు అవకాశాలు వచ్చినాక కూడా పోకపోవడం ఏంది ఇది?
ఇంకా మేము చేసుకుంటేనే వెళ్తుంది కదా. ఇంకా ఆడికి ఈడికి తిరగాలంటే అక్కడ ఊర్లో స్టూడియో మాది అయితే ఓన్ అయితే ఇక్కడ నాగర్కర్నూలు జిల్లా మాది జిల్లా, కోడేరు మండలం, కొల్లాపూర్ తాలూకా, నాగర్ కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు, కొల్లాపూర్ నియోజకవర్గం.
అక్షయసి రికార్డింగ్ స్టూడియోలో వాడిన పాట, అక్కడ ఇంటర్వ్యూ కూడా జరిగింది.
ఆహా, ఓకే. సో మరి ఫస్ట్ పాట
ఫస్ట్ పాట అంటే నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా నమ్మక ఇష్టం, రెండు.
నమ్మకం ఇష్టం, ఆంజనేయ స్వామి భక్తురాలు అన్నట్టు భాగ్యలక్ష్మి అక్క, మీరు హనుమంతుని అంత అపర ఏమంటాం అపర భక్తురాలు అన్నట్టు, అంతేనా? ఇప్పుడు కార్తీక మాసం కదా, అయినా కానీ ఆంజనేయ స్వామి మీదనే పాడుతుంటారు ఫస్ట్.
కార్తీక మాసం
సరే పాడండి మరి.
పిలిచిన పలకో ఆంజనేయుడా, పిలిచిన పలకో ఆంజనేయుడా, నిన్నెవరేమన్నారయ్యా, నిన్నెవరేమన్నారయ్యా, కంసలిగా సుమిత్ర కైకెలు, కంసలిగా సుమిత్ర కైకెలు, వారెవరేమన్నారయ్యా, వారెవరేమన్నారయ్యా, వయోజమేలటి దశరథ మహారాజ, వయోజమేలటి దశరథ మహారాజ, వారెవరే మన్నారయ్యా, వారెవరే మన్నారయ్యా, వయోజమేలటి శ్రీరామచంద్రుడు, వయోజమేలటి శ్రీరామచంద్రుడు, వారెవరే మన్నారయ్యా, వారెవరే మన్నారయ్యా. జై శ్రీ ఆంజనేయ.
జై శ్రీ ఆంజనేయ, జై జై శ్రీ ఆంజనేయ.
జై శ్రీ
సో మరి ఆంజనేయ స్వామి పాట సేమ్ ఎట్లా పాడారంటే భజన పాట లెక్క పాడారు. సో ఇది భజన పాటే.
భజన
సో ఇది ఆంజనేయ స్వామి ఈ భజన పాట కాబట్టి మీరు ఏమైనా భజనలు చేస్తారా మరి?
రెండు అడుగుల భజన, ఇట్లా పలకల భజన వస్తుంది కదా, అది చేస్తాం. ఆ భజనదే పాట.
అవునా, ఓకే. అదే భజన పాట. నేనేం బా మామూలుగా వేరే ఆ కుడి మీద ఇటు అట్లా ఏమైనా పాడుతారేమో అనుకున్నా. భజన పాట మొత్తానికి భజన కూడా వేస్తారు, కోలాటం వేస్తారా?
లేదు, భజన పలకల భజన వెనుక వస్తుంది ఈ పాట. చేస్తా, కోలాటం వేస్తా, భజన వేస్తా, బతుకమ్మ వేస్తా,
మొత్తం ఆల్రౌండర్.
ఆల్రౌండర్స్.
భాగ్యలక్ష్మి అంటే అన్ని. సో మీరు ఇంకా ఇప్పుడు యూట్యూబ్ లో పాడిన పాట ఉంది కదా, ఆ ఎట్లా వచ్చింది అక్క అవకాశం మీకు?
అవును, మాకు అవకాశం అంటే అక్కడ మా ఊరు పక్కల స్టూడియో ఉండే. అయితే ఇంతకు ముందు నాకు తెలిసిన అమ్మాయి మా స్టూడియో నుంచి, మా ఊరు నుంచి పోయి పాడింది పాట. అయితే నేను ఊర్లలో బతుకమ్మ వేసిన, పెళ్ళిళ్ళు అయినా పాటలు కొంచెం ఆ అవి చెప్పకున్నా చెప్పిన ఆటోమేటిక్గా వస్తుంది.
మీరే పాడతారు బాగా?
ఇంకా బతుకమ్మ కాడికి కోలాటానికి అయినా ఆటోమేటిక్గా పాడేస్తా ఇంకా పాట అంతే, ఎవరు అడిగే అవసరం లేదు, పాడేస్తా వచ్చేస్తా. అయితే ఆ పాప ఉండి, నువ్వు ఇన్ని పాటలు పాడతావు కదా, ఒకసారి యూట్యూబ్లో పోయి పాడు రాదా చూద్దాం, అవకాశం వస్తే ఎట్లుంటుందో అని చెప్పింది. తేజశ్రీ ఆ పిల్ల పేరు. ఇంకా అయితే సరే అమ్మా వెళ్తలే అని నెంబర్ తీసుకొని వెళ్ళిన. వెళ్తే ఇంకా అక్కడ మీసాల రామన్న స్టూడియో అది, ఆ అన్న కూడా కొంచెం పరిచయం బాగా. ఇంకా ఆయన కూడా పాటలు రెండు పాటలు ఉండవు ఇంకా అక్కడనే పాడడానికి. ఇంకా నాకు టైం కుదరక వెళ్తలేను పాడడానికి.
అబ్బా, ఒక్కొక్కళ్ళ అవకాశాల కోసం మా స్టూడియోకి అయితే ఎంత మంది వస్తారో, ఎంత మంది అంటారో, మాకు ఒక అవకాశం ఇవ్వాలి, కల్పించండి మేడం, మీ ద్వారా ఎవరికన్నా చెప్పండి మేడం అని.
ఇంకా స్టూడియోకి వెళ్ళాలంటే ఇంకా డబ్బులు కావాలి, ఇంకా పాట ఇచ్చి మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ పాడండి అని అంటారు.
ఎందుకు? ఓ ఏది ఇట్లానా? అందుకనే
ఇంకా డబ్బులు మేము పాట పాడాలి, డబ్బులు కట్టాలి, ఇట్లా పని వదులుకోవాలి, ఎందుకు రిస్క్ అన్నట్లు అవి అట్లా బ్యాలెన్స్లో పెట్టచ్చు ఇది
ఓహో, మెయిన్ ఉద్దేశం ఇదన్నట్టు, పాటలు పాడించుకో, పైసలు అడిగి పాటలు.
అట్లా.
సో మరి ఫస్ట్ పాట కూడా ఇచ్చిరా మీరే?
ఆ ఫస్ట్ పాటకు కూడా ఇచ్చినాం, అప్పుడు ఒక ఐదు వేలు ఇచ్చి ఇచ్చినాము.
ఎంత ఇచ్చిర్రు?
ఇంకా అందుకని మేము పని చేసుకునేటోళ్ళు మళ్ళీ ఇక్కడ పనులు వదులుకొని అక్కడ వెళ్ళాలి, మళ్ళీ అమౌంట్ ఇవ్వాలి, ఇదంతా కాదు కదా అట్లా అని ఇంకా వెళ్ళలే,
సో మొత్తానికైతే అట్లా జరిగిపోయింది.
జరిగిపోయింది.
సో ఫస్ట్ ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏం పాట పాడుతున్నారు మరి?
అది నెక్స్ట్ అంటే ఒక ఆడపిల్ల ఊర్లో అమ్మాయిని ఇస్తే ఇంటి పుట్టింటికి ఎట్లుంటుందో అమ్మాయి కూడా అత్తగారింటికి వెళ్తే ఎట్లుండాలనో అదే
నివా ఏమంటా మంగళారతి పాట కాదా?
కాదు, జానపదమే.
జానపదమేనా? సరే పాడండి.
అకందప్పిన వారికసేను గొయ్యరాదయా కొయ్యరాదయా, హరవు దప్పిన గురువు పదం బట్టరాదయా, అక్కందప్పిన వారికసేను గొయ్యరాదయా కొయ్యరాదయా, అరువు దప్పిన గురువు పదం బట్టరాదయా, ఊరిలో నా వాడి విల్లను వియ్యరాదయా వియ్యరాదయా, వింటెనుక సెదురు వాయిదో మారాదయా, పోలీసుల సావు సము జయరాదయా సయ్యరాదయా, ఇంటి ముందల రేగి చెట్టు వెంచరాదయా, అక్కందప్పిన వారి కసేను గొయ్యరాదయా కొయ్యరాదయా, అరువు దప్పిన గురువు పదం బటారాదయా. ఒక ఊరిలో నాడి విలనిస్తే ఇంత కంపలేక
అర్థము మామూలుగా లేదు తెలుసా అది. అంటే మీరు ఆడపిల్లని ఒక ఊరికి ఇచ్చినట్లే ఇంట్లో ఏ విధంగా ఏం చెట్లు పెంచాలి, ఏ మునన ఏ ముని ఈ పాట మొత్తంలో ఉంటుండొచ్చు నాకు తెలిసి. మీరు ఇంకా కొంచెమే పాడారు కాబట్టి ఇందులోనే చేతబావి ఎనుకుండొద్దు, రేగి చెట్టు ముందు ఉండొద్దు అని అంటే ఎందుకని? చేతబావి అంటే ఏమైనా కోపం వస్తే పోయి బావిలో దుక్కుతారనా?
బాయిలు ఒకటి, ఇంటి ముందర రేగు చెట్టు ఉంటే ఒక ఇంట్లో ఎప్పుడు కంప కంప అదొకటి.
కంప కంప
ఇప్పుడు అరువు తప్పిన గురువు పాదం అంటే ఇంకా వాళ్ళు మనకేం నేర్పనప్పుడు అలా గురువు పట్టు కూడా మనం ఇంకా అంతే వేస్ట్ అది అని. అది ఎప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఊర్లో అక్షర కిరణం వచ్చిండే.
అక్షర కిరణమా? ఓకే.
అక్షర కిరణం ఎప్పుడు మేము చిన్నగా ఉన్నాము అప్పుడు మాకు ఒక పంతులు ఒక చెప్తుండే పాట మాకు ఇది.
అవునంట. మా దాంట్లో కూడా అంత ముందు కూడా ఒకళ్ళు ఇద్దరు చెప్పి అక్షర కిరణ్ అక్షర కిరణం కాడ పాటలు వాళ్ళకి తెలిసిన వాళ్ళు బాగా పాడుకునేదంట. సో అక్షర కిరణంలో పాటలు కూడా పాడింది ఎంత బాగా అనిపించినాయి. ఇప్పుడు మీరు పాడినట్టే ఉంది. ఎంత అంటే అర్థవంతం అనేది చాలా అద్భుతంగా ఉంది ఆ పాటలలో.
అయితే ఆ సార్ ఇట్లా ఏమైనా బై మిస్టేక్ లో పాట ఏమైనా మిస్ అయింది అనుకో మాకు, ఆ ఉరురులు అమ్మక గగ్గ గగ్గ ఇഞ്ഞ జ జ జ జ బాయరలా
ఆ అంటే
వాళ్ళన్నీ అప్పట్లో ఇట్లా ఉన్నవి వాళ్ళు.
ఆహా ఓకే.
పాట మాకేమన్నా మైనస్ అయింది అనుకో మాకు అలా విన్న పాట చెప్పేది మా పంతులు.
అబ్బో గుర్తు పెట్టుకోవాలని మామూలు గురువు కాదు మీ గురువు.
ఇట్లా చెప్పేది. ఆ ఉరురులు అమ్మక గగ్గ గగ్గ ఇഞ്ഞ చ జ జ జ జారలా ఇట్లా వాడేది పాట. ఒక మాకు
రెండు లైన్లనే వాళ్ళు మొత్తం కథం చేసి వర్ణమాల మొత్తం. మీరు నేర్చుకున్న వాళ్ళ మీద అనేది మీ మీ గురువు మహామేధావి.
ఇప్పుడు
అట్లా కల్పించి చెప్పడం ఉంది కదా. ఎవరైనా చదువు చెప్తే తొందర నేర్చుకోరు.
నేర్చుకోరు
అదే పాటలు అయితే సరే పాడొచ్చినా పాట రాకున్నా అయితే విని గుర్తు పెట్టుకుంటారు. సో గొంతుంటే బయటికి పాడగలుగుతారు, గొంతు లేనప్పుడు వినన గుర్తు పెట్టుకుంటారు అని చూడు ఎంత ఆలోచనతోటి చాలా బాగా చెప్పేటోడు.
అట్లా చాలా మంచిగా చెప్పేటోడు మాకు. కానీ మాకు అప్పుడు ఇంత మా అమ్మ నాయన పంపించకపోయేది బయటికి. పలకల భజన, రెండు అడుగుల కోలాటము మా గురువే నేర్పించింది.
అని మీ గురువే చదువు చెప్పిన ఆయన ఏం పేరు మీ గురువు గారి పేరు?
అన్నీ గురువే నేర్పించింది. భిక్షయ్య అని.
భిక్షయ్య.
భిక్షయ్య అప్పట్లో బర్లా కాస్తుండ్రు వాళ్ళు.
సో
పొద్దుంగులు బర్ల కాడికి సాయంత్రం మాకు చెప్పేటోడు.
బాబా
అట్లా మేము ఇంకా ఆనే తినేది, ఆనే చెప్పి అంతసేపు చెప్పించుకునేది, ఆనే నిద్రపోయేది. పొద్దుగాలేసి వచ్చేది ఇంటికి.
స్కూల్కి ఏం పోలే ఇక.
ఈ స్కూల్కి తోలిచ్చిర్రు మా వాళ్ళు. ఇంకా స్కూల్ వాళ్ళు వీళ్ళు కొడితే సార్ వాళ్ళు కొడితే భయపడి నేను ఇంటికి వచ్చేసేది.
అమ్మ కొట్ట నాకు చదువు రాకుంటే వీళ్ళు ఎందుకు కొట్టుడు, మా అమ్మాయే కొడతలేరు వీళ్ళు కొడుతురు అనుకోని
వచ్చిన అదొకటి. అమ్మ నాయన కూడా ఇంటికాడ భయం చెప్పి పంపిస్తే పోతుంటే మేము కానీ
ఇంకా బా నా బిడ్డ ఇటుకే పోలేదా
ఇంకా డుమ్మ కొట్టే చిరలకు మా అమ్మ
పని అంతే ఇక.
యాక్చువల్గా స్కూల్ దూరుడే ఎక్కువ, ఇక నువ్వు డుమ్మ కొట్టొచ్చినాక నీ బాధ నువ్వు పడాల్సిందే.
నా బాధ నేను పడవచ్చిందే. అట్లా అట్లా
మొత్తం ఏం చదువు మొత్తమే చదువుకోలేరా మన చదువు?
చదువుకున్న ఐదు వరకు చదువు.
ఆ ఐదు ఓకే. చదువుకోవడం రాయడం వస్తుంది, ఐదు చదవడం అంటే చదవడం రాయడం వస్తుంది.
చదవడం అంటే అంత కన్ఫర్మ్ గా ఇంకా ఇప్పుడు అంత ఇంగ్లీష్ అదేదైంది కాబట్టి కొంచెం అట్లా తెలుగు వస్తుంది,
కన్ఫామ్ గా రావట్లే. తెలుగు కన్ఫామ్ గా వస్తుందా? ఆ, ఇంగ్లీష్ రాకుండా పర్లేదు, తెలుగు అన్న మన ఎందుకంటే కన్నా పోయినా ఎక్కువ మన రాష్ట్రంలో అయితే తెలుగు ఎక్కువ ఉంటది.
తెలుగే.
సో
ఓహో చెలిగా పిలిస్తే పలకవు కన్నెత్తి చూడవు నన్నెందుకో, కాళ్ళ కడాలు నీకిష్టమే, కాలు విన కాలేస్తే నాకిష్టమే. ఓహో చెలిగా ఆహా చెలిగా పిలిస్తే పలకవు కన్నెత్తి చూడవు నన్నెందుకో, నల్ల జీర కట్టుకుంటే నీకు అందమే, నడుమిన చేయేస్తే నాకిష్టమే. ఓహో చెలిగా ఆహా ఆహా చెలిగా ఓహో చెలిగా పిలిస్తే పలకవు కన్నెత్తి చూడవు నన్నెందుకో, ఓహో చెలిగా ఆహా చెలిగా పచ్చ చీర కట్టుకుంటే నీకిష్టమే, నా పక్కలుంటే నాకిష్టమే. ఓహో చెలిగా పిలిస్తే పలకవు కన్నెత్తి చూడవు నన్నెందుకో. ఇట్లా ఒక బావ మరదలి పాట ఇది.
ఇది కూడా కోలాటం భజన పా కోలాటం పాటే కదా?
కోలాట కోలాటం పాటలు ఎక్కువ.
కోలాటం అయితే కోలాటం పాటలు నిజంగా గమ్మత్ అనిపిస్తుంటాయి, ఏంటా ఉంటే వినాలనిపిస్తుంటాయి ఆ పాటలు.
పలాయి పాట కూడా ఒకటి, పలాయి పాట కూడా.
పలా అంటే?